జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలను ఆనతి కాలంలోనే కేటాయిస్తామని హామీ ఇచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలెక్టరేట్లో కలిశారు. సహజంగానే జీవో ఫిఫ్టీ నైన్ ద్వారా కొందరు జర్నలిస్టులకు సంబంధించిన సదరు ఫైలు రద్దుకు అవసరమైన పూర్తిస్థాయి నివేదిక తయారైంది. ఇది పాత కలెక్టర్ కర్ణన్ ఉన్నప్పుడే సిద్ధమైనప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల రెవెన్యూ శాఖకు నివేదించలేదు. ప్రస్తుత కలెక్టర్ కూడా ఇప్పటికే సదరు రద్దు ఫైలును క్షుణ్ణంగా పరిశీలించి సాంకేతిక సమస్యలు తలెత్తకుండా కొన్ని మార్పులకు చేర్పులకు అధికారులకు సూచించారు. ఈ క్రమంలో రెండు రోజుల్లోనే ఫైల్లో ఫైనల్ మార్పులు పూర్తయ్యాయని సంబంధిత అధికారులు స్వయంగా తెలియజేశారు. అయినప్పటికీ సొసైటీ తరఫున సాధ్యమైనంత తొందరగా అంటే ఇవాళ సాయంత్రం లోపే రెవెన్యూ శాఖకు నివేదించబడే విధంగా ఒత్తిడి తెచ్చేందుకు మంత్రిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు జర్నలిస్టులు. దీంతో మంత్రి స్పందన కారణంగా రెవెన్యూ శాఖకు ఫైలు నివేదించబడుతుందని సంతోషం వ్యక్తం చేశారు. అదే సందర్భంలో జర్నలిస్టులకు హౌసింగ్ సొసైటీ ద్వారా ఇండ్ల స్థలాలు ఆరు మాసాల్లో ఇప్పించేందుకు కృషి చేస్తానని మంత్రి స్వయంగా చెప్పడం కూడా సంతోషదాయకం. కాబట్టి మిత్రులు ఎవరు కూడా అపోహలు, అనుమానాలకు తావివ్వకుండా అన్ని కార్యక్రమాలు సవ్యంగా, విజయవంతంగా ముందుకు సాగుతాయని దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతామని పిలుపునిచ్చారు. మంత్రిని కలిసేందుకు కలెక్టరేట్కు వచ్చిన ప్రతి ఒక్క జర్నలిస్టులకు హౌసింగ్ సొసైటీ తరపున ధన్యవాదాలు తెలిపారు.
నేను పక్కకే కలెక్టర్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పది ఎకరాలు అనుకుంటే బహుశా ప్రెస్కు క్యాబినెట్లో పెట్టి మేము ప్రెస్ వాళ్ళకు హౌసింగ్ సొసైటీ కోసం ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న పేపర్ వాళ్ళందరూ కూడా దాన్ని లేఅవుట్ చేయించి దాన్ని త్వరగా ప్లాట్లుగా విభజించి రోడ్లు వేయించి అందరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయడానికి వాళ్ళు రిప్రజెంట్ ఇచ్చింది. దాన్ని కూడా నేను కలెక్టర్గా ఎండర్ చేశాను. దాని మీద ఎంతోమంది పేదలు దానికి ప్రెస్ వాళ్లకు ఆ కార్యక్రమం అది సరిపోకుంటే ఇంకా ఐదు ఎకరాలు పక్కకు సేకరించినా సరే నల్గొండ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో అందరూ కూడా పత్రికా సోదరులకు కూడా త్వరలోనే ఒక సిక్స్ మంత్స్లోనే ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తీసుకొని రోడ్లు నిర్మించే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి చెప్తున్నాం, మీ ద్వారా ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కానీ కేటీఆర్ గారు కానీ మీరేమన్నా కాళేశ్వరం మేడిగడ్డ లాంటి బ్యారేజ్ కూలిపోయి ఇవాళ.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.